త్వరలోనే బీఆర్ఎస్ నేతల అవినీతి భాగోతం అంతా బయటపడుతుందని అన్నారు MLA Nayini Rajender Reddy. ఇక సభలో హరీష్ రావు చేసిన డ్రంక్ అండ్ డ్రైవ్ వ్యాఖ్యలపై స్పందించిన ఆయన డ్రగ్స్ పరీక్షలు కూడా చేయాలని కౌంటర్ ఇచ్చారు.
యాక్షన్లు చేస్తూ మొదలు పెడుతున్నారు. వీళ్ళ బాగోతాలు అన్నీ బయటకు వస్తాయి ఒకటనుకొకటి. ఇప్పుడు వీళ్ళు దోచుకున్నాయి ఫామ్ హౌజులు, ఎవరెవరి మీద ఎన్ని ఎకరాలు ఉన్నాయి. రాత్రి పదకొండు పన్నెండు గంటలకు కూడా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు పిలిపించుకొని, చిన్న చిన్న పిల్లలున్నా పిలిపించుకొని ధరణి అనే దాన్ని ఓపెన్ చేసుకొని ఎకరాల కొద్ది రిజిస్ట్రేషన్లు చేసుకున్నటువంటి ఎన్నో ఉన్నాయి. ఇవి త్వరలోనే అన్ని బయటికి రాబోతున్నాయి. కాబట్టి ఈ ఆసనాలు వేయటం, ఈ పిల్లి మొగ్గలు వేయటం, ఏది వ్యంగ్యంగా మాట్లాడటం. నిన్న మాట్లాడుతున్న హరీష్ రావు గారు ఏదో అక్కడ ఏది మన అసెంబ్లీ బయట డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టామని, నిజంగా కూడా మేము స్వాగతిస్తాం దానికి. డ్రంక్ అండ్ డ్రైవ్తో పాటు ఆ డ్రగ్స్ కూడా పెట్టమంటున్నాం మేము. ప్రతి ఒక్క శాసనసభ్యుడు ఆదర్శంగా ఉండాలంటే మేము ఇలా స్పీకర్ గారు కూడా రిక్వెస్ట్ చేసేదలుచుకున్నాం. కాబట్టి మాతోటే మొదలు పెట్టాలని చెప్పి కూడా మేము రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాం ఇవాళ.